May I come in madam?
Yes, coming. ఏంటా చూపు?
అబే అదేం లేదు మేడం.
ఏంటి, నేను చాలా అందంగా ఉన్నానా?
అది అది అది
ఏం పర్లేదు, చెప్పు.
ఈ ఇంటర్వ్యూలో ఇలాంటి క్వశ్చన్లు కూడా అడుగుతారా ఏంటి?
ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు.
అబ్బే అలాంటిదేం లేదు మేడం.
నీ రెజ్యూమ్ ఏది?
మేడం నా రెజ్యూమ్ మేడం.
ఏం పని చేస్తావు?
అదేంటి నా రెజ్యూమ్ అంతా చూసి నువ్వేం పని చేస్తావని అడుగుతోంది? కొంపదీసి ఆ పని కాదు కదా.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమంటే ఏదో ఆలోచిస్తున్నావు.
అబ్బే ఏం లేదు మేడం.
సరే, నువ్వేం పని చేస్తావో నాకు తెలియాలంటే నేను అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
ఓకే మేడం, మీరు ఎలాంటి ప్రశ్నలు వేసినా కానీ నేను సమాధానం చెప్పేస్తాను మేడం.
ఆహా, తొందర ఎక్కువే.
మేడం క్వశ్చన్ అర్థం కాల.
ఎప్పుడైనా అద్దంలో నీది చూసుకున్నావా?
మేడం, క్వశ్చన్ అర్థం కాలా.
అద్దంలో నీ ఫేస్ చూసుకున్నావా అని.
ఓ అదే, రోజుకి 4 సార్ల నుంచి 10 సార్లు చూసుకుంటా మేడం.
అబ్బో, చూసుకోవడంలో చాలా ముద్ర అన్నమాట. రోజుకి అన్నిసార్లు చూసుకుంటున్నావు కదా, నీ సైజ్ ఎంత?
మేడం,
అదే నీ ముక్కు సైజ్ ఎంత అని.
నేను ఎప్పుడు కొలతేయలేదు మేడం.
సైజుని ఎప్పుడు కొలతేయలేదా?
ఇంకా అంత అవసరం రాలేదు మేడం.
నీకు గర్ల్ ఫ్రెండ్స్ అన్న ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు మేడం.
అయితే నువ్వు ఫ్రెష్ అన్నమాట.
అవును మేడం.
అయితే నువ్వు ఇంతవరకు ఎవరి దగ్గరకు వెళ్ళలేదన్నమాట.
అవును నిజం మేడం.
ఓ, అందుకేనా నీ సైజు నీకు సరిగా తెలియదు.
మేడం, మీరు అడుగుతుంది ఏ సైజు మేడం?
నీ సైజురా?
మేడం,
ఏ సైజో తెలియకుండా ఊపుకుంటా ఇంటర్వ్యూకి వస్తారా?
మేడం క్వశ్చన్ అర్థం కాలా. మేడం, రేపు మళ్ళీ ఇంటర్వ్యూ ఉందా?
ఎందుకు?
ఈసారి వచ్చేటప్పుడు కింద నుంచి పైదాకా అన్ని ఫుల్ కొలతలతో వస్తా.
నువ్వు సూపర్ రా. ఇప్పుడు అర్థమైందా నాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు కొలతలతో రావాలని?
అర్థమైంది మేడం, ఇలాంటి ఇంటర్వ్యూ కూడా ఉంటుందని.
సరే సరే, నీ ముక్కు సైజు ఆ నీ సైజు ఒకటే పొడుగు ఉంటుంది. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
ఏంటి ఏం సమాధానం చెప్పుకుని ఉన్నాడు? హలో, మీరు అలా తల దించుకొని కూర్చుంటే మీ ప్రాబ్లం నాకు ఎలా తెలుస్తుంది? ఏంటి మీ ప్రాబ్లం?
మేడం అది అది అది
అది అది అది అంటున్నావు, నీ వీక్నెస్ ఏంటో చెప్పు. నీ ప్రాబ్లం ఏంటో చెప్పవయ్యా బాబు, నాకు ఎలా తెలుస్తుంది? అరే నీ నోట్లో ఎవరిది పెట్టుకుని ఉన్నావురా? నోరు తెరిచి మాట్లాడరా.
మొన్న మధ్య ఒకరి దగ్గరికి వెళ్ళాను మేడం.
ఓహో అదా సంగతి. వెళ్తే పని అవ్వలేదా?
అదేం లేదు మేడం, పని బాగానే అయింది. అది కాదు మేడం,
మరి నీ ప్రాబ్లం ఏంటయ్యా?
పని బాగానే అయింది, కానీ ఎగరేసేటప్పుడే గాలిపటం చినిగింది. నేను అప్పటికి బాగానే ఎగరేసాను మేడం, ఎక్కువ గాలి వచ్చింది మేడం,
పనంతా పూర్తయింది కదా, మరి ఇంకేంటి నీ ప్రాబ్లం?
బాగా చినిగిపోయింది మేడం, అదే నా భయం.
నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నా గాలిపటం చిరిగిపోయిందా?
గాల్లోనే చినిగింది మేడం.
నీవు అలా చింపేస్తే ఎలా? సరే, నీ సమస్య గాలిపటం చినిగిందనే కదా?
అవునవునవునవును మేడం.
నువ్వు ఎగిరేసేటప్పుడు చిరిగిందా లేక గాలిలో ఉన్నప్పుడు చిరిగిందా? అంత భయపడేటప్పుడు ఎందుకయ్యా ఎగిరేసావు?
ఏమిటో మేడం, నాకేం అర్థం అవ్వట్లేదు.
ఆపవయ్యా, నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే ఇలాగే వస్తాయి. నేను కొన్ని టెస్టులు రాయిస్తాను, పోయి తీసుకొని రా, దాన్ని బట్టి నేను చెప్తాను. ఇదిగో పక్కన ల్యాబ్ ఉంది, నేను కొన్ని టెస్టులు రాస్తున్నాను, పోయి తీసుకొని రా.
మేడం.
రారా, వచ్చి కూర్చో. ఏంటి చెమట్లు, బాగా భయపడుతున్నావా?
అది రిపోర్ట్స్లో ఏమున్నాయని కొంచెం భయంగా ఉంది మేడం.
ఎగిరేసేటప్పుడు మాత్రం కనపడలేదు, అప్పుడు పడలేదు చెమట్లు, ఇప్పుడు పడుతున్నాయా? అప్పుడు నీకు ఈ భయం గుర్తుకు రాలేదా?
తప్పు జరిగింది మేడం, ఇంకోసారి ఎప్పుడు వెళ్ళను.
గుడ్. నీ రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకెప్పుడు అక్కడ ఇక్కడ తిరిగి అనవసరమైన జబ్బులు తెచ్చుకోకు, ఓకే?
చాలా చాలా thanks madam.